ఈరోజు మనం భద్రాచలం విజిట్ చేయడానికి వచ్చినాం.
ఈరోజు మనం వెళ్ళబోతున్నాం భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం భద్రాచలంకి. మేమైతే ముందుగా హైదరాబాద్ నుంచి బస్సుల ద్వారా భద్రాచలంకి బయలుదేరబోతున్నాం. మనకు బస్ కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ 700 రూపీస్ పడింది. నైట్ 10 ఓ క్లాక్ హైదరాబాద్ నుంచి బస్సులో బయలుదేరాం. ఉదయం 5 ఓ క్లాక్కి భద్రాచలం చేరుకున్నాం. ఇదే ఇక్కడ మనం చూస్తున్న భద్రాచలం బస్ స్టాప్. ఇక్కడ బస్ స్టాప్ నుంచి భద్రాచలం మెయిన్ టెంపుల్ మనకు 1-2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేము నడుచుకుంటూ భద్రాచలం టెంపుల్కి వెళ్ళాం. ఇప్పుడు ప్రజెంట్ 5:30గా వస్తుంది. టెంపుల్ ఈ విధంగా ఉంది, చూడొచ్చు. టెంపుల్ మొత్తం ఫుల్ లైటింగ్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది చూడడానికి. దర్శనానికి ఇంకా టైం ఉంది కాబట్టి మేము ముందుగా అయితే గోదావరి నదిలో స్నానం చేయడానికి బయలుదేరుతున్నాం. ఇదే మనం గోదావరి నదిలో స్నానం చేయడానికి వెళ్ళే ప్రదేశం. ఇక్కడ మనం చూస్తున్నదే గోదావరి నది. చూడొచ్చు నైట్ టైం ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ స్నానం చేయడానికి ముందుగా గోదావరి నదికి ఇక్కడ దీపాలతో హారతి వెలిగించి తర్వాత స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నారు చాలామంది భక్తులు ఇక్కడ. మేమైతే గోదావరి నదిలో స్నానం చేసి తర్వాత దర్శనానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. మేము నది స్నానాలు కంప్లీట్ చేసుకునే టయానికి ఈ మార్నింగ్ 6 ఓ క్లాక్ అయిపోయింది. కొంచెం కొంచెంగా తెల్లారుతుంది, చూడొచ్చు. ఇప్పుడు గోదావరి నది క్లియర్గా కనిపిస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చల్లటి వాతావరణం, చుట్టూ పొగమంచు, అలాగే గోదావరి నదిలో స్నానం చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఫీలింగ్. ఇప్పుడైతే మా నది స్నానం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతున్నాం. మనం ఒక్క రోజులో యాత్ర కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ రావడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మనకు బ్యాగ్స్ పెట్టడానికి సపరేట్ లాకర్స్ అంటే ఏం లేవు. మనం ఇక్కడ కొబ్బరికాయలు కొనుక్కునే ప్రదేశంలోనే బ్యాగులు చెప్పులు పెట్టాల్సి ఉంటుంది. ఇదే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మెయిన్ టెంపుల్. లోపలికి వెళ్ళి పూర్తి వివరాలు ఎలా వెళ్ళాలి అనే విషయాలు తెలుసుకుందాం. మనకు శ్రీరామదాసు సినిమాల్లో భక్త రామదాసు కట్టించిన టెంపుల్, ఒరిజినల్ టెంపుల్ ఇది. మనం సినిమాలో చూస్తాం కదా, అది దాని చరిత్ర మొత్తం ఈ టెంపుల్కి సంబంధించింది.
మనకు భక్త రామదాసు గారు ఈ టెంపుల్ కట్టించి జైలు పాలైన చరిత్ర మొత్తం ఈ టెంపుల్కి సంబంధించింది. ఇక్కడనే స్వామివారు మనకు తానీషా ప్రభువులకు బంగారు నాణ్యాలు ఇచ్చి భక్త రామదాసుని విడిపించిన చరిత్ర ఈ టెంపుల్కి సంబంధించిందే. మనం టెంపుల్లోకి వెళ్ళడానికి ఈ దారి ద్వారా మనకు లోపలికి రావాల్సి ఉంటుంది. ఇక్కడికి రాగానే మనకు ముందుగా ఇక్కడ మెట్లు కనిపిస్తుంటాయి. ఈ మెట్ల పక్కలనే మనకి ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. అక్కడ పూజ చేసుకోవాలనుకునేవారు అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ టెంపుల్లోకి కెమెరా not allowed. ఇక్కడ మనకు మొబైల్ పెట్టుకోవడానికి సపరేట్గా ఇక్కడ లాకర్స్ ఉంటాయి. దాని కాస్ట్ వచ్చేసి మనకు 5 రూపీస్ ఉంటుంది. మనం దర్శనం చేసుకొని బయటికి రాగానే మనకు టెంపుల్ బయట సైడ్ వ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ సీతారామచంద్ర స్వామి ఆలయమే కాకుండా ఇక్కడ మనకు పక్కల ఒక శివాలయం కూడా ఉంది. ఆ శివాలయానికి ముందర ఇక్కడ మనకు శివపార్వతుల విగ్రహాలు చూడొచ్చు. ఈ శివపార్వతుల విగ్రహాల వెనుకనే మనకు మెయిన్ టెంపుల్ ఉంటుంది, శివాలయం. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ శివాలయం. ఈ శివాలయం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ లోపల మన శివుడు ఈ విధంగా కనిపిస్తుంటుంది, శివలింగం. భద్రాచలం మెయిన్ టెంపుల్ వ్యూ పైనుంచి ఈ విధంగా కనిపిస్తుంది. చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.